ఇగో నీకెవరో మెసేజ్ పెట్టిర్రు.
ఏది ఒకసారి చదువు.
నమస్తే బాబన్న, నా పేరు కవిత. నాకు క్యాన్సర్ ఉన్నది. నేను చాలా రోజులు బ్రతకను. నేను చనిపోయిన తర్వాత నా భర్త ఎట్లాగూ ఇంకొక పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత సుఖ సంతోషాలతో ఉంటే నా ఆత్మకు శాంతి ఉండదు. వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండకూడదు అంటే నాకు ఒక సలహా ఇవ్వండి.
నేను చెప్పినట్టు నువ్వు రిప్లై ఇయ్యి. కవిత గారు, వెంటనే మీరు ఒక మంచి చిత్రకారుని దగ్గరికి వెళ్ళి మీ చిత్రపటాన్ని గీయించుకోండి. అలాగే మీ మెడకు చాలా చాలా అందంగా కనిపించే ఒక వజ్రాల హారాన్ని కూడా గీయమని చెప్పండి. మీరు మరణించిన అనంతరం మీ భర్త ఎలాగూ పెళ్లి చేసుకుంటాడు కాబట్టి మీ భర్త పెళ్లి చేసుకున్న రెండో ఆవిడ మీ ఇంటికి వచ్చిన తర్వాత గోడకున్న మీ చిత్రపటాన్ని అలాగే మీ మెడలున్న అందమైన వజ్రాల హారాన్ని కూడా చూస్తుంది. బంగారం అంటే ఆడవారికి ఎక్కువ ఇష్టం కాబట్టి మీ చిత్రపటంలో కనిపించిన అందమైన